బుద్ధి లేని వారు సిద్ధపడలేరు. బుద్ధి లేని వారు ప్రభువుని దేవుని బిడ్డలారా విడిచిపెడతారని ఇక్కడ రాయబడిన మాట. కాబట్టి ప్రభువుగా అరే అసలు వీడు బుద్ధి బుద్ధి లేక చేస్తున్నాడు ఇవన్నీ అని అంటూ ఉంటారు. అందుకే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే బుద్ధి కలిగిన కన్యకలు బుద్ధి లేని కన్యకలని రాయబడ్డాయి. కాబట్టి ప్రభుత్వంగా మనకి బుద్ధి మనం సంపాదించుకున్న వారుగా మనం ఉండాలి. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రభుత్వంగా. రాజుల మొదటి గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
నీవు ఇలాగున అడిగినందున
నీవు ఇలాగ అడిగినందున
నీ మనవి ఆలకించుచున్నాను.
నీ మనవి ఆలకించున్నాను.
బుద్ధి వివేకము గల హృదయం నీకు ఇచ్చుచున్నాను.
ఆ ఆ
పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు.
ఆ ఆ ఆ ఆ ఆ
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను.
ఆ దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బుద్ధి వివేకములు దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ మనం. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రభువుగా భక్తులైన సొలొమోను ఏమడిగాడు చెప్పండి? ఏమడిగాడండి? డబ్బులు కోరుకోలేదండి, ఐశ్వర్యం కోరుకోలేదండి, అధికారము కోరు కోరుకోలేదు. అయ్యా నాకు బుద్ధి కావాలయ్యా, వివేకము కావాలయ్యా, జ్ఞానము కావాలయ్యా. ఈ ప్రజలతో ఎట్లా ఉండాలో, ఈ ప్రజలతో ఎట్లా మాట్లాడాలో, ఈ ప్రజల్ని ఎట్లా నేను నడిపించాలో, ఒక కాపరిగా చేశావు, ఒక పెద్దగా చేశావు, ఒక నాయకుడిగా చేశావు, ఒక ఇంజనీర్గా చేశావు, ఒక ఉద్యోగ యజమానిగా చేశావు. ఈ ప్రజలతో ఎట్లా ఉండాలి, ఎట్లా నడిపించాలి, ఎట్లా మాట్లాడాలో నాకు బుద్ధి వివేకము నాకు కావాలని అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు వారికి అనుగ్రహిస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభువు.